హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు? అందరూ బాగుంటారు కదా. ఇవాళ కూడా ఒక మంచి యూస్ఫుల్ వీడియో అయితే మేము ముందుకు వచ్చేస్తున్నానండి. ఇవాళ వీడియోలో అయితే కనుక ఒక్క 5 మినిట్స్లోనే ముఖం తెల్లగా రావటానికి ఒక మంచి ఫేషియల్ అండి. సో ఈ ఫేషియల్ ఎలా తయారు చేసుకోవచ్చు, సో మన కిచెన్లో ఉండే ఐటమ్సా లేదా బయట నుంచి తెచ్చుకోవాలనేది ఈ వీడియోలో అయితే కానీ మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేస్తున్నారంటే మీకు అస్సలు అర్థమవదు. సో వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో ఫస్ట్ అయితే కన్నా ఒక బౌల్ తీసుకొని ఒక స్పూను శనగపిండి అనేది తీసుకోవాలి. కాఫీ పౌడర్ అయితే ఒక స్పూన్ అనేది తీసుకోవాలి. సో ఇవన్నీ కూడా మన కిచెన్లో ఉండే ఐటమ్స్ అనండి. మనం బయట నుంచి తెచ్చుకునే వస్తువులు ఏం లేదు, మనం యూజ్ చేసే వస్తువులతోనే మనం ఈరోజు ఫేషియల్ అనమాట. సో అలాగే నివ్యా క్రీమ్ వచ్చేసి ఒక్క స్పూను. సో నివ్యా క్రీమ్ కానీ లేదా పాండ్స్ క్రీమ్ కానీ మీరు వాడే క్రీమ్స్ ఏదైనా పర్లేదండి, ఒక్క స్పూన్ తీసుకోండి. అలాగే అలోవెరా జెల్ వచ్చేసి ఒక్క అర్ధ స్పూన్ అంతా వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర అలోవెరా జెల్ లేదంటే కనుక సో మీరు ఇంట్లో మామూలుగా అలోవెరా కొమ్మ పెంచుకుంటా అంటారు కదా, కొద్దిగా అలోవెరా కొమ్మ అనేది తీసుకొని ఫ్రెష్గా అయినా వేసుకోండి. అలాగే రోజ్ వాటర్, మీ దగ్గర రోజ్ వాటర్ లేదంటే ఓన్లీ పాలతో కూడా మిక్సింగ్ అనేది చేసుకోవచ్చు. అలోవెరా జెల్ వేసేసుకున్నాక ఒక 2 స్పూన్లు కానీ లేదంటే 3 స్పూన్లు కానీ రోజ్ వాటర్ అనేది వేసుకొని ఉంటలు లేకుండా ఈ మాదిరిగా మిక్సింగ్ అనేది చేసేసుకోవాలి. సో అస్సలు ఉంటలు ఉండకూడదండి, ఈ మాదిరిగా అయితే మిక్సింగ్ అనేది చేసేసుకోవాలి. సో ఈ మాదిరి మిక్సింగ్ అనేది చేసేసుకొని ఇప్పుడైతే పక్కన పెట్టేసుకుందాము. సో ఫస్ట్ మనము స్క్రబ్బింగ్ చేసుకోవాలి. సో అందుకోసం స్క్రబ్బింగ్కి అయితే ఒక బౌల్ తీసుకొని ఒక స్పూను షుగర్ అనేది తీసుకొని అలాగే అలోవెరా జెల్ వచ్చేసి ఒక కాల్ టీ స్పూన్ అంతా తీసుకోవాలి. అలాగే మనం పాలు కానీ లేదంటే రోజ్ వాటర్ కానీ, సో నేను ఇక్కడైతే కనుక రోజ్ వాటరే ఒక స్పూన్ అనేది యాడ్ చేసి ఉన్నాను. మీ దగ్గర రోజ్ వాటర్ లేదంటే పాలు అనేది యాడ్ చేసుకోండి. పాలు కూడా లేవంటే కనుక కొద్దిగా నీళ్ళు అనేది యాడ్ చేసుకోండి ఒక్క స్పూను. షుగర్ కొంచెం మెల్ట్ అయ్యేదాకా ఈ మాదిరి మిక్సింగ్ అనేది చేసేసుకోవాలి. ప్లీజ్ వీడియో చూచాను కానీ ఎవ్వరు లైక్ చేయటం లేదు, ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ మాదిరిగా మిక్సింగ్ అనేది చేసేసుకున్నాక సో మనం ముఖం పైన ఎలాంటి మేకప్ ఉండకూడదు, వితౌట్ మేకప్ ఒకసారి వాష్ చేసేసుకొని మనం స్క్రబ్బింగ్ అనేది రెడీ చేసి పెట్టుకున్నాం కదా. సో ముఖానికి అంతా కూడా ఈ మాదిరిగా అప్లై చేసేసుకొని ఒక 5 మినిట్స్ బాగా మసాజ్ చేయాలి. నెక్ అలాగే మన ముఖం రెండు కూడా అప్లై చేసేసినాక బాగా మసాజ్ చేయాలి. మీకు టైం ఉంటే ఒక 10 నిమిషాలైనా మసాజ్ చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఎందుకంటే మనకి ఎక్కువ బ్లాక్ హెడ్స్ లేదా ఎక్కువ మనకి చిన్న చిన్న గుల్లలు మాదిరిగా ఉంటాయి, ఆ గుల్లలు అనేది ఈజీగా పోతుంది, జిడ్డు మురికి అనేది ఈజీగా రిమూవ్ చేసేస్తుంది ఈ మాదిరిగా స్క్రబ్బింగ్ అనేది చేసుకుంటే. సో ఈ ఫేషియల్ వాడితే కనుక ఫస్ట్ ఈ మాదిరిగా స్క్రబ్బింగ్ అనేది చేసేసి తర్వాత ఫేషియల్ అనేది చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ మాదిరిగా బాగా ఒక 5 మినిట్స్ మసాజ్ చేసేసినాక వాష్ చేసేయాలి.
సో ఈ మాదిరిగా చూడండి ఎంత బాగా వచ్చింది కదా. సో మనము స్క్రబ్బింగ్ చేసిన సూపర్ ఉంటుందండి. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా కూడా మనం ముఖానికి అనేది అప్లై చేసేసుకోవాలి. సో ముఖానికి అలాగే నెక్కు, చేతులకు, బాడీ అంతా కూడా మనం అప్లై చేసుకోవచ్చునండి. సో మనకు ట్యాన్ ప్రాబ్లం ఉన్న ట్యాన్ అంతా కూడా ఈజీగా రిమూవ్ చేయొచ్చు. అలాగే పింపుల్స్ ఉన్నాయి పింపుల్స్ పోతాయి, పింపుల్స్ వల్ల మచ్చలు ఉన్నాయి కూడా పోతాయి. మనకి ఎక్కువ కంటి కింద నలుపు, బ్లాక్ హెడ్స్ అవంతా కూడా ఈజీగా రిమూవ్ చేసి సో మన స్కిన్ అనేది వైట్గా, బ్రైట్గా, స్మూత్గా చాలా బాగుంటుందండి. మనం పార్లర్కి పోయి ఒక్క రూపాయి కూడా ఖర్చు చేసుకోవాలని అవసరమే ఉండదు ఈ ఫేషియల్ కన్నా ట్రై చేసినారంటే. ఈ మాదిరిగా మనం అప్లై చేసుకొని ఒక 5 మినిట్స్, 10 మినిట్స్, సో మీకు టైం ఉంటే కరెక్ట్గా ఒక 10 మినిట్స్ అనేది బాగా మసాజ్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అనేది అలాగే వదిలేసి హాఫ్ అన్ అవర్ తర్వాత వాష్ చేసుకోవాలి. సో నేను ఇక్కడైతే చేతులకు కూడా అప్లై చేసుకుంటా ఉన్నాను చూడండి. సో మనకు టైం ఉన్నిందంటే బాడీ అంతా కూడా అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసి హాఫ్ అన్ అవర్ తర్వాత వాష్ చేసుకోవాలి. సో ఇక్కడైతే కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ అయితే వదిలేసినాక తర్వాత నేను వాష్ చేసినాను. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చింది కదా, సూపర్ అంటే సూపర్గా ఉంది. మీకు లైవ్లోనే తెలుసాను చూడండి నా ముఖం ఎంత బాగుందో, స్మూత్గా ఉంది, అలాగే మంచి షైనీగా కూడా ఉంటుంది. సో చాలామందికి కూడా ట్యాన్ ప్రాబ్లం ఉంటుంది, ఆ ట్యాన్ అంతా కూడా ఈజీగా రిమూవ్ చేసి స్కిన్ అనేది వైట్గా, బ్రైట్గా, స్మూత్గా ఉంటుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. తెల్లటి మెరిసే చర్మం మీ సొంతం కావాలంటే తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా మరి, బాయ్.